పేపర్ ఏది? అందరికీ ఓకేనా? డన్. ఈరోజు చాలా శుభపరిణామం, ముఖ్యంగా మడకశిర నియోజకవర్గానికి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఇక్కడికి రావటం, ఈరోజు మీ అందరితోనే కూడా ఒక మంచి వాతావరణంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సంవత్సరం పాలన మీద ఒకసారి ప్రజల వద్దకు వెళ్ళి ప్రజల తాలూకా కష్టసుఖాలు తెలుసుకొని సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయా లేదా, లేకపోతే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఇవ్వాలి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అన్నది ఒకటి తెలుసుకోవడం ఒక ఎత్తు అయితే, రాబోయే 4 సంవత్సరాల కాలంలో ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకొని ప్రతి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడమే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కుటుంబానికి కూడా లబ్ధి చేకూరేటట్టుగా, ప్రతి కుటుంబం కూడా రేపొద్దున్న ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారు వాళ్ళతోనే బతుకుదామన్న నేపథ్యంలో కాకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు బతికే ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నిరంతరం కృషి చేయటం, దాని మీద కూడా ఒక పక్కా ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడానికి మేము ముందుకు రావటం, అందులో భాగంగానే 2047 విజన్తో పాటు 2029 విజన్ పెట్టుకుని P4 విధానంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు వాళ్ళకి ఒక మంచి వాతావరణంలో కుటుంబాన్ని నడిపే విధంగా ఈరోజు ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగానే మీ అందరికీ తెలుసు, లాస్ట్ 5 years వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినప్పటికీ కూడా, చతికిల పడిపోయిన ఆర్థిక వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే దిశగా ముందుకెళ్ళడం ఒక ఎత్తు అయితే, అట్ the same time అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్లాలన్న దృక్పథంతో ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అంటే ఏదో అమరావతినే డెవలప్ చేస్తున్నారు లేకపోతే వైజాగ్లోనే కంపెనీలు వస్తున్నాయి అన్నది కాకుండా ఈరోజు రాయలసీమ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాయలసీమని కూడా అభివృద్ధి చేయాలి అని చెప్పి ప్రతి ఒక్క సమన్యాయం చేయాలి అన్ని ప్రాంతాలని అని చెప్పి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కంకణం కట్టుకొని ఈరోజు కొన్ని ఫ్యాక్టరీస్ని, కొన్ని పరిశ్రమల్ని ఇటువైపు తీసుకొచ్చే పరిస్థితి మీ అందరికీ తెలుసు. హంద్రీనీవా నుంచి 2018లోనే ఇక్కడ వాటర్ ఇచ్చిన సందర్భం, ఆ తర్వాత రాష్ట్ర 5 సంవత్సరాలు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. మళ్ళా మా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత హంద్రీనీవా నుంచి వాటర్ ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. రాబోయే కాలంలోని ఎక్కడా కూడా Anantapur జిల్లాలో ఎక్కడా కూడా తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత. అట్ the same time మీ అందరికీ తెలుసు, సుమారుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో చూసుకుంటేనండి ఎస్పెషల్లీ ఉమెన్కి ఎంపవర్మెంట్ ఇచ్చే విధంగా గార్మెంట్ ఫ్యాక్టరీ ఇంచుమించు 3500 మందికి ఈరోజు ట్రైనింగ్ ఇచ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ గార్మెంట్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకొని దగ్గర దగ్గర 3500 మహిళలకి ఈరోజు ఉపాధి కల్పించడం, అంటే 3500 కుటుంబాలని ఈరోజు ఉపాధి కల్పించే దిశగా ఈరోజు గార్మెంట్ ఫ్యాక్టరీ ముందుకెళ్ళడం. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, సుమారుగా మడకశిర మండలంలోని 7,000 కోట్లతోని 2,000 మెగావాట్ల సోలార్ పార్క్కి ఈరోజు ఏర్పాట్లు చేయడానికి శ్రీకారం చుట్టింది. దీని మీద ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరుగుతుంది, ఆల్రెడీ గ్రామ సభలు కూడా జరుగుతున్నాయి. అది పూర్తయిన వెంటనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆ సోలార్ పార్క్ కూడా ఇక్కడ మనకి వచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎస్పెషల్లీ ఇప్పుడు వరకు మేము అప్పుడు ఇచ్చిన నిరుద్యోగ భృతిని తీసేసడం పక్కన పెట్టి కనీసం లాస్ట్ 5 సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు ఒక్క జాబ్ మేళా కూడా పెట్టకుండా మళ్ళీ జాబ్ క్యాలెండర్ అని చెప్పి సాక్షి క్యాలెండర్లు విడుదల చేసిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఈరోజు మేము వచ్చిన తర్వాత మేము మా టార్గెట్ గౌరవ లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో టార్గెట్ ఇచ్చిన 20 లక్షల ఉద్యోగాలకి కూడా ఈరోజు అనేక కంపెనీస్ ద్వారా కొన్ని వేల ఉద్యోగాలకి ఈరోజు మా చేతిలో ఉన్నా కూడా ఈరోజు గ్రామీణ యువతకి కూడా ఉపాధి కల్పించాలి, అది కూడా ఇమీడియట్గా ముందుకు రావాలనే ఉద్దేశంతో ప్రతి 3 మంత్స్కి ఒకసారి ప్రతి నియోజకవర్గంలోని జాబ్ మేళ కన్ఫామ్గా చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మన మడకశిర నియోజకవర్గాల్లో చూసుకుంటే సుమారుగా 500 మందికి పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించిన పరిస్థితి. అంటే రెండోసారి కూడా మనం చేస్తారండి, దగ్గర దగ్గర 20 కంపెనీలతోని ఈరోజు కొలాబరేట్ అయ్యి ఈ 26thని ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి కూడా ఈరోజు సిద్ధపడుతున్నాం. ముఖ్యంగా ఒక ఇండోర్ స్టేడియం మనం ఏర్పాటు చేసుకోవటం కానీ, ఎస్పెషల్ డిఫెన్స్ పరిశ్రమ 2700 కోట్లతోని ఏర్పాటు చేయడం. డిఫెన్స్ పరిశ్రమ దగ్గర గురించి మాట్లాడుకుంటే ఎక్కడెక్కడో రావాల్సిన డిఫెన్స్ పరిశ్రమలు ఈరోజు రాయలసీమలో దట్టు మనం ఎప్పుడూ మనం చుట్టూ ఉన్న మడకశిరలో ఈరోజు చూడబోతున్నాం. కియా ఫ్యాక్టరీ ఎక్కడో జరుగుతాయి ఇలాంటి కార్ల ఫ్యాక్టరీలు అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు Anantapur జిల్లాలో కియా అన్నది ఈరోజు మనకి ఏర్పాటు చేసుకొని Anantapur జిల్లా వాసులకి ప్రపంచాన్ని పరిచయం చేసే పరిస్థితుల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు చేశారు. మళ్ళీ లాస్ట్ 5 సంవత్సరాలు మీరు ఇంకో రకంగా వాళ్ళు పరిచయం చేశారు కియాని, మీకు తెలుసు ఇంకో రకంగా ఏ రకంగా పరిచయం చేశారు. అప్పుడున్న ఆ ఎంపీ గారు కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో గొడవపడి వద్దు బాబోయ్ Andhra Pradesh అనుకునేటట్టుగా వాళ్ళు పారిపోయే పరిస్థితుల్లో అప్పుడు కూడా వాళ్ళు ప్రపంచానికి పరిచయం చేశారు, కాకపోతే నెగిటివ్ వేలో. నేను ఎందుకు ఈ విషయాలన్నీ చెప్పాలంటేనండి, ఈరోజు లాస్ట్ ఒక్క ఛాన్స్ అన్న పాపానికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక నేరస్తుల ముసుగులో ఉన్న, అంటే రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు, ఒకే ఒక కారణం ఒక్క ఛాన్స్ అని చెప్పిన దానికి రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడికి 5 సంవత్సరాలు పట్టం కడితే 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా మనకి కనిపించిన సందర్భం. దానిలో భాగంగానే వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఒక తాగునీరు లేదు, ఒక సాగునీరు లేదు, ఒక పరిశ్రమ లేదు. ఏమైనా అంటే నేను సంక్షేమ కార్యక్రమాలు ఇస్తానని చెప్పి అరకొర సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం మెయిన్ ఎజెండాగా వ్యక్తిగతంగా కేసులు పెట్టే పరిస్థితి, వాళ్ళ మీద కక్ష సాధింపు చేసే పరిస్థితి, అంటే ఓవరాల్గా టార్గెటెడ్గా కొంతమందిని పెట్టే పరిస్థితిలో కనిపించింది. ఈరోజు మేము వచ్చాం. ఈరోజు మడకశిరలో ఇందాక తమ్ముడిని అడిగా, అమ్మ ఇక్కడ అన్నా క్యాంటీన్ ఉందా అని. అమ్మ లాస్ట్ 5 సంవత్సరాలు మూసేశారు, మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెరిసాము, ఇది మున్సిపాలిటీ ఉంది, మున్సిపాలిటీలో కంపల్సరీగా అన్నా క్యాంటీన్ నడుస్తుంది. ఏమంటే 5 రూపాయలకి భోజనం పెట్టేదానికి ఏంటండి, ఎవరు మన చేతులు జేబులో డబ్బులు ఇస్తున్నామా ఎవరైనా? గవర్నమెంట్ మనకి పేదవాడికి 3 పూట్ల భోజనం పెట్టాలి, తక్కువకి మంచి నాణ్యమైన భోజనం పెట్టాలని అన్నా క్యాంటీన్ పెడితే, అన్నా క్యాంటీన్లో నీకు ఇష్టం లేకపోతే అన్నాని ఇష్టం లేకపోతే రాజన్నాని పెట్టుకో, అంతేగాని మొత్తానికి మూసేసి అది ఎందుకు శిథిలావస్థకు చేరుకునే పరిస్థితి తీసుకొచ్చావు? ఈరోజు గవర్నమెంట్ వచ్చింది, తిరిగి మేము ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడే కాదు, రూరల్ ఏరియాలో కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలోని కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉండాలని రూరల్ ఏరియాలో కూడా ఇచ్చున్నాం ఈరోజు. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెన్షన్ చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది, పెంచుకుంటూ పోతానన్నాడు సాగొట్టాడు. ఇక్కడ నుంచి అటు శ్రీకాకుళం మొదలు పెడితే రాయలసీమ వరకు వచ్చినట్టుగా మాట్లాడాడు. అంటే 200 అందరిని అడిగా నేను, ఎంతయ్యా పట్టింది 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పడ్డానికి అంటే 5 సంవత్సరాలు పట్టిందండి అన్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు చేస్తానంటాం, అది ఇమీడియట్గా చేయడమే కాకుండా ఒక నెల ముందు నుంచి ఇచ్చి ఫస్ట్ నెలలో 7000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన పరిస్థితి. అంటే సంక్షేమ కార్యక్రమాల గురించి మేము మాట్లాడుతూ ఉంటే వాళ్ళేమో ఎక్కడో కూర్చొని, ఒకరేమో ఏదో ఒకరు బెంగళూరులో కూర్చుంటారు, ఒకరు చెన్నైలో కూర్చుంటారు, ఒకరు హైదరాబాద్లో కూర్చుంటారు, వీడియోలు రిలీజ్ చేస్తారు, చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేదు. అసలు మీరు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, ఏం చెప్పారు? ఆ చర్చకు మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నామంటే ఆ రోజు అందరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాం. ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నాం. ఆఖరికి ఎంత హ్యాపీ మూమెంట్ అంటే నిన్న ఎక్కడో చూశాను, ఒక ఆమె ఏమో పర్వాలేదు I can, కాబట్టి నేను ఆ స్కూల్కి డొనేట్ చేస్తానని చెప్పేసి తిరిగి తీసుకొచ్చి ఇచ్చిన పరిస్థితులు కూడా కనిపించాయి. అంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేసాం, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీని క్రియేట్ చేస్తున్నాం. ఈరోజు గ్రామాల్లోని పాఠశాలలోకి వెళ్తే పిల్లలు ఎంత హ్యాపీగా ఉన్నారో తెలుసా అండి. నేను యాజ్ ఎ టీచర్, నేను కూడా టీచర్ని ఇంతకుముందు రాజకీయాలకు రాకముందు ఆ పిల్లల తాలూకా పరిస్థితి చూసి బాధ అనిపించేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే ఒక కాన్వెంట్లకి ధీటుగా, ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా వాళ్ళ స్కూల్ డ్రెస్ కానీ, వాళ్ళ school bag, at the same time వాళ్ళ స్కూల్ బుక్స్, సన్నబియ్యంతో భోజనం. ఒకనొక టైంలో సన్నబియ్యం పెడతానన్నామంటే ఏం మాట్లాడారో మీకు తెలుసు. అంటే కొంచెం నేను కూడా ఒక గీత గీసుకొని మాట్లాడాల్సి వస్తుంది నేనున్న పొజిషన్కి కూడా. కాబట్టి కానీ మాకున్న రెస్పాన్సిబిలిటీ బట్టి మేము ఆ రోజు చెప్పాం, మేమేమి సన్నబియ్యంతో భోజనం పెడతామని మేము ఎప్పుడూ చెప్పలే. కానీ పిల్లలకి ఆరోగ్యం దృష్ట్యా పిల్లలు మంచిగా భోజనం చేయాలని హాస్టల్స్లోని అన్నింటిలోని కూడా ఫైన్ రైస్తో భోజనం పెట్టి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యపరమైన ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం.
ఎక్కడైనా అరాకొరా మాకు తెలిసిన సందర్భాల్లో కూడా, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ తెలిసిన సందర్భంలో కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాం. అంటే ఒక పక్క విద్యా వ్యవస్థను, ఒక పక్క పరిశ్రమలు. ఈరోజు నా కాన్స్టిట్యున్సీ ఉందండి, ఆర్సెల్ మెటల్ 1,00,000 కోట్ల రూపాయలతో ఒక స్టీల్ ఫ్యాక్టరీ ఈరోజు తక్కువ కాదే. అది కూడా ఎలాంటి సిచ్యువేషన్లో అంటే వాళ్ళకున్న బిజీ షెడ్యూల్లో బతిమాలి లిటరల్లీ ఒక వీడియో కాన్ఫరెన్స్లో కూర్చొని అది ఓకే చేసిన పరిస్థితిని కూడా నేను చెప్పాలి. ఈ సందర్భంగా లోకేష్ బాబు గారి ఎఫర్ట్ కూడా చెప్పాలి. ఎందుకంటే చాలామంది ఏదేదో మాట్లాడుతుంటారు బయటకు వచ్చి అలాగా ఇలాగా అని చెప్పి. లోకేష్ బాబు గారికి ఒకరితో తిట్టించమని ఒకరితో కొట్టించమని ఫోన్లు చేసే తత్వం కాదు. లోకేష్ బాబు గారు ఏదైనా ఫోన్లో మాట్లాడారంటే ఆ ఊరికి ఏ పని పరిశ్రమలు వస్తున్నాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, అక్కడ విద్యా వ్యవస్థ ఎలా ఉంది, అక్కడ స్కూల్స్ ఎలా ఉన్నాయి. నాకు ఇప్పటికీ అర్థం కాదు ఏంటంటేనండి, లాస్ట్ గవర్నమెంట్లో నాడు నేడు అని చెప్పి భీకరంగా చేసేసాము, స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్స్కి ధీటుగా అయిపోయినాయి, అందంగా తయారైపోయినాయి అన్నారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత మేమందరం కూడా స్కూల్కి వెళ్తూ ఉంటే మాకు హెచ్ఎంస్ రిప్రజెంటేషన్స్ ఇస్తున్నారు. గోడ బాగానే ఉంది, బోర్డు బాగానే ఉంది, లోపల మాత్రం ఏమీ బాగాలేవు, పడిపోయేటట్టుగా ఉన్నాయి. దీనికి కొన్ని వేల కోట్లు. నిజంగా కనుక రేపు పొద్దున్న అన్నీ కనుక మేము పెట్టుకొని దాని మీద నాడు నేడు మీద కనుక ఎంక్వైరీ చేస్తే ఎంతమంది బయటకు వస్తారో చూడాలి. లెటర్లో చెప్తున్నాను నేను. ఎందుకంటే నా నియోజకవర్గంలో స్కూల్స్కి చాలామంది, నేను జిల్లాకి వెళ్ళినా, ఏ జిల్లాకి వెళ్ళినా, ఈవెన్ విజయనగరం ఇన్ఛార్జ్ మినిస్టర్కి వెళ్తే అక్కడికి స్కూల్స్ మాకు కావాలి, ప్రహరీ గోడలు లేవు, కొన్ని చోట్లేమో స్కూల్స్ పెచ్చులు రాలిపోయి పడిపోతున్నాయి. అంటే నేనేమంటానంటే ఆ రోజు ఏదో మేడిపండు టైప్లోని దాన్ని క్రియేట్ చేసేసారు. అంటే లోపల అసలు బయటకు ఎంత అందంగా కనిపించినాయో. నేను ఒక్కోసారి రోడ్డు మీద వెళ్తుంటే అబ్బాయి స్కూల్స్ ఎలా చేశారా అని అనుకున్నా. అఫ్కోర్స్ అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అని తెలుసు నాకు కూడా. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ని కూడా ప్రాపర్ వేలో యూజ్ చేయకుండా ఏదో పైన పటారం లోన లొటారం ఏదో అంటారు కదా, ఆ టైప్లో తీసుకొచ్చారు. లోపల అసలు ఇప్పటికీ కూడా అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మా బాధ్యత ఉంది. లాస్ట్ గవర్నమెంట్ ఆల్రెడీ వెళ్ళిపోయి జనాలు ఇంటికి పంపించి ఇంచుమించు 11 మందితో ఇంటికి పంపించారు. 11 మంది చాలు, ఇదే ఎక్కువ మీకని ఇంటికి పంపించి ఆ రోజు ఆయన చేసిన పొరపాట్లు, కొన్ని టచ్ అయిన పాయింట్స్ టచ్ చేయటం ఆయన, సో ఆటోమేటిక్గా ప్రజలు కూడా బుద్ధి చెప్పి 11 సీట్లకి పరిమితం చేసి ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టారు.